Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పండు వెళ్ళొస్తాన్రా అని విహారీ పండుకి చెప్తూ ఉంటే, విహారీ బాబు మీ మనసుని మీ మనిషిని ఇక్కడే వదిలి వెళ్తున్నారు బాబు, జాగ్రత్త అని చెప్పి పండు చెప్తూ ఉంటే, నేను యుఎస్ నుంచి తిరిగి వచ్చే వరకు నా మనిషిని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నీదేరా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే బాబు, మీరు ధైర్యంగా వెళ్ళిరండి, నా చెల్లెమ్మను నేను చూసుకుంటాను అని చెప్పి పండు చెప్తూ ఉంటే, ఇక విహారీ లక్ష్మి వైపు చూసి వెళ్ళొస్తానని సైగ చేస్తాడు. బావా వెళ్దామా బావా, ఫ్లైట్కి లేట్ అయిపోతుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర విహారీ ఇద్దరూ కలిసి కారు దగ్గరికి వెళ్తూ ఉంటే కుటుంబం అంతా కలిసి సహస్ర విహారీలకు సెండ్ ఆఫ్ ఇవ్వటానికి వెళ్తారు. ఇక పద్మాక్షి సహస్రను హగ్ చేసుకుని ఎమోషనల్ అవుతుంది. అమ్మా, నేను బావా ఎంజాయ్ చేయడం కోసం హనీమూన్ ట్రిప్కి వెళ్తున్నాము, కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను అక్కడికి వెళ్ళి ఎలా సంతోషంగా ఉంటానమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, ఒక్కగానొక్క కూతురువే, నిన్ను వదిలిపెట్టి ఎప్పుడూ ఉండలేదు. అయినా నువ్వు వెళ్తున్నందుకు నేను ఏడవట్లేదే. నువ్వు సంతోషంగా నా మేనల్లుడు విహారీతో కలిసి వెళ్తున్నందుకు నా కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వస్తున్నాయి సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, అమ్మ జాగ్రత్త, అమ్మ అత్తయ్య జాగ్రత్త, ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉండండి, ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకోకండే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, చిన్నదానివి నువ్వా లేకపోతే మేమా, మాకు జాగ్రత్తలు చెప్తున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అది కాదత్తయ్య, మేమిక్కడుంటే కనుక మీ ఇద్దరికి ఏదైనా సమస్య వచ్చినా కూడా సాల్వ్ చేస్తాము. నేను బావ ఉండట్లేదు కదా, మీ ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉండాలని చెప్తున్నాము అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మా గురించి మీరు ఏమీ ఆలోచించకండి సహస్ర, మేము సంతోషంగానే ఉంటాము. నువ్వు విహారీ ఇక్కడ ఉన్న పరిస్థితులన్నింటినీ మర్చిపోయి ఎంజాయ్ చేసిరండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కూడా యమున దగ్గరకు వెళ్ళి, అమ్మ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పద బావా, ఫ్లైట్కి లేట్ అయిపోతుంది, ఇక్కడే మనం అందరికీ జాగ్రత్తలు చెప్పుకుంటూ కూర్చుంటే మనకి ఫ్లైట్ కూడా మిస్ అవుతుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అవును విహారీ, పదండి కారు ఎక్కండి అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఇక విహారీ బాధపడుతూ కారెక్కి లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక సహస్ర కూడా కారెక్కి కూర్చుంటుంది. అమ్మా బాయ్, అత్తయ్య బాయ్, పిన్ని అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, నువ్వు హ్యాపీగా వెళ్ళరా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. డ్రైవర్ కార్ స్టార్ట్ చేయి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక కార్ స్టార్ట్ అయి ముందుకు వెళ్తూ ఉంటే సహస్ర విహారీ కుటుంబ సభ్యులందరికీ కూడా బై చెప్తూ ఉంటారు. ఇక విహారీ మాత్రం లక్ష్మి వైపు చూస్తూ లక్ష్మికి బై చెప్తూ ఉంటాడు.
ఇక పద్మాక్షి లోపలికి వెళ్ళి సంతోషంగా, అమ్మయ్య ఇప్పుడు నా గుండెల్లో భారం అంతా దిగిపోయినట్టుంది. నా కూతురు నా నుంచి దూరంగా వెళ్తున్నా కూడా విహారితో సంతోషంగా గడపడానికి వెళ్తుందని నేను కూడా ప్రశాంతంగా ఉన్నాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వు బాధపడకు వదినా, వాళ్ళిద్దరూ ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే నేను కాసేపు నా రూమ్లోకి వెళ్తాను అని చెప్పి యమున తన రూమ్లోకి వెళ్తుంది. ఎలాగైతే ఏంటి, విహారీతో ఈరోజు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించేశాను. ఇంకా ఆ లక్ష్మిని శాశ్వతంగా విహారీ నుంచి దూరం చేసేయాలి అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి బాధపడుతూ ఉంటే వసుధ చారుకేశ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, అమ్మ లక్ష్మి బాధపడకు, విహారీ త్వరలోనే వస్తాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. నేను బాధపడట్లేదు వసుధమ్మ అని లక్ష్మి చెప్తూ ఉంటే, నీ బాధ నీ కళ్ళల్లోనే తెలుస్తుందమ్మా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ సహస్ర ఇద్దరూ కలిసి కారులో వెళ్తూ ఉంటారు. బావా నీ పాస్పోర్ట్ అన్నీ పెట్టుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను అవేం చూడలేదు సహస్ర, నువ్వే వాటన్నిటిని చెక్ చేసావు కదా అని విహారీ అంటాడు. ఒక్కసారి ఎందుకైనా మంచిది చెక్ చేస్తాను బావా అని చెప్పి సహస్ర పాస్పోర్ట్ వీసా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో సహస్ర పాస్పోర్ట్ వీసా కరెక్ట్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక బావవి కరెక్ట్గా ఉన్నాయో లేవో చూద్దాం అని చెప్పి సహస్ర మనసులో అనుకొని పాస్పోర్ట్ వీసా చూస్తూ ఉంటుంది. అప్పుడు వీసా కనిపించదు. బావా ఇందులో నీ వీసా కనిపించట్లేదేంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అదేంటి సహస్ర అలా అంటున్నావు, వీసా నువ్వే కదా నీ దగ్గరే భద్రంగా ఉంచావు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అది కాదు బాబా, అన్నీ ఒక్క దగ్గరే పెట్టాను, సడన్గా లేకపోవడం ఏంటి అని చెప్పి సహస్ర అంటుంది. నాకేం తెలుసు సహస్ర, నేను నా బిజీలో ఉన్నాను, నువ్వే కదా వాటన్నిటినీ చూసుకుంది అని విహారీ అంటాడు. బావా వీసా లేకపోతే ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కూడా ఉపయోగం లేదు కదా బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. మనల్ని అసలు ఎయిర్పోర్ట్లో కూడా ఎంటర్ అవ్వనివ్వరు సహస్ర, ఒక్కసారి ఎందుకైనా మంచిది బ్యాగ్లో ఎక్కడైనా ఉందేమో చూడు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర అంతా వెతికి ఎక్కడా లేదు బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. డ్రైవర్ కారు రివర్స్ తీసుకో, ఇంటికి వెళ్ళి వీసా తీసుకొని వద్దాం అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి డ్రైవర్ కార్ని రివర్స్ తీసుకుంటాడు. ఇక సహస్ర విహారీ అలా కారులో ఇంటికి వెళ్తూ ఉంటే సడన్గా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఏంటి ట్రాఫిక్ జామ్ అయింది, ఇప్పుడు మనం ఇక్కడే ఇలా ఆగిపోతే ఎయిర్పోర్ట్కి రిటర్న్ ఎలా అవుతాము అని చెప్పి సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. సహస్ర అసలు పాస్పోర్ట్ వీసా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోకుండా అలా ఎలా నువ్వు ఎయిర్పోర్ట్కి రెడీ అయ్యావు అని విహారీ అంటూ ఉంటాడు. లేదు బావా, అన్నీ ఒక్క దగ్గరే పెట్టాను, అందుకే అన్నీ ఒక్క దగ్గరే ఉంటాయి అనుకున్నాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మనకి ఈ ట్రాఫిక్ అంతా క్లియర్ అయ్యేసరికి 1 అవర్ పట్టేలా ఉంది. 1 అవర్ మనం ఇక్కడే ఉంటే మనం వీసా తీసుకొని రిటర్న్ అయ్యేలోపు 2 అవర్స్ అవుతుంది. ఇక మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళి కూడా యూజ్ ఉండదు సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు.
అంటే మనం ఈసారి కూడా హనీమూన్కి వెళ్ళట్లేదా బావా అని సహస్ర అంటూ ఉంటే, నువ్వు చేసిందే కదా సహస్ర అని విహారి అంటాడు. నేనేం చేశాను బావా, నేను అన్నీ ఒక దగ్గరే పెట్టాను, ఎవరికో మనం హనీమూన్కి వెళ్ళటం ఇష్టం లేక ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు Sahasra, please control yourself అని విహారి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక సంతోషపడుతూ ఉంటుంది. విహారిని ఇక్కడి నుంచి పంపించేశాను, ఇక ఈ ఆస్తులను ఈ బిజినెస్ని అంతా కూడా నేను సొంతం చేసుకుంటాను. ఇక విహారీ తిరిగి వచ్చినా కూడా విహారీ చేతికి చిక్కకుండా చేస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ సుభాష్కి ఫోన్ చేయడానికి పక్కకు వెళ్తుంది. అప్పుడు చెట్లలో ఏవో చించిన కాగితాలు కనిపిస్తాయి. ఇదేంటి ఎవరో చించి కాగితాలను చెట్లలో వేశారు అని అంబిక వాటిని ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ విహారీ వీసాని చింపి పడేసి ఉంటుంది. ఇదేంటి విహారీ వీసా చించి ఇక్కడ పడేశారు, ఎవరు చించేసి ఉంటారు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు వీసా లేకుండా సహస్ర విహారీ ఎయిర్పోర్ట్కి ఎలా వెళ్ళారు, వెళ్ళినా కూడా వాళ్ళు లోపలికి వెళ్ళాది కాదే అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. సరే ఈ కాగితాలను ఎవరు చించినా సరే ఈ కాగితాలు చించింది లక్ష్మి అని అందరికీ అనుమానం రావాలి అని అంబిక ఆ కాగితాలు తీసుకుని ఎవరు చూడకుండా లక్ష్మి బెడ్రూమ్లోకి వెళ్ళి లక్ష్మి దిండు కింద పెట్టేస్తుంది. ఓసే లక్ష్మి, నన్ను నా కంపెనీ నుంచే సైడ్ చేసి నువ్వు ఎండీ సీట్లో కూర్చుంటావా, నా లెక్కలన్నీ బయటికి తవ్వుతావా, నా దగ్గర నుంచి డబ్బులు రిటర్న్ తీసుకుని విహారీ దగ్గర మంచిదాని అనిపించుకుంటావా, ఈరోజు నువ్వు మా పద్మాక్షి అక్క చేతిలో చచ్చావేనే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి బాధపడుతూ ఉంటే వసుధ లక్ష్మి దగ్గరికి వెళ్ళి, లక్ష్మి రామ్మ కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటే కొంచెం సంతోషంగానైనా ఉంటావు, ఒంటరిగా కూర్చుంటే అన్ని విషయాలు గుర్తుకొస్తున్నట్టున్నాయి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా పదండి వెళ్దాం అని చెప్పి లక్ష్మి వసుధ ఇద్దరూ కలిసి కిచెన్లోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ సహస్ర కూడా ఇంటికి వస్తారు. సహస్రను చూసి పద్మాక్షి షాక్ అయ్యి, ఉసే సహస్ర ఏంటే ఇంటికి వచ్చావు ఎయిర్పోర్ట్కి వెళ్లకుండా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను బావ హనీమూన్కి వెళ్ళటం ఈ ఇంట్లో ఎవరికో ఇష్టం లేనట్టుందమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఎందుకు సహస్ర అలా మాట్లాడుతున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఎవరో కావాలని బావ పాస్పోర్ట్ని మిస్ చేశారమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర పాస్పోర్ట్ వీసా జాగ్రత్తగా పెట్టుకోలేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను జాగ్రత్తగానే పెట్టానమ్మా, నాది పాస్పోర్ట్ వీసా రెండు ఉన్నాయి, బావది పాస్పోర్ట్ మాత్రమే ఉంది, వీసా లేదమ్మా, ఎవరో మిస్ చేశారు, కావాలని తీసేశారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అయ్యో ఎంతో కష్టపడి మిమ్మల్ని హనీమూన్కి పంపిద్దాం అనుకుంటే ఇలా జరిగిందేంటి అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఇప్పుడు ఏడవటం కాదు ముఖ్యం, అసలు బావ పాస్పోర్ట్ని మిస్ చేసింది ఎవరో తెలుసుకోవాలి, ఈ ఇంట్లో బావను నన్ను విడతీయాలనుకుంది ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది.
ముందు వీసా దొరకాలి కదవే అని పద్మాక్షి అంటుంది. వీసా ఎవరి దగ్గర దొరికితే వాళ్లే నన్ను బావని విడతీయాలని చూసినట్టమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే పదండి, అందరం కలిసి వీసా ఎక్కడ ఉందో వెతుకుదాం అని చెప్పి అందరూ కలిసి విహారీ సహస్రల రూమ్లోకి వెళ్ళి రూమ్ అంతా కూడా వెతుకుతారు. ఎక్కడా కూడా వీసా కనిపించకపోవడంతో ఇంటి చుట్టుపక్కల వెతుకుదాం అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అలాగే ఇల్లంతా కూడా వెతుకుదాం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అందరూ కలిసి కొంతమంది ఇంట్లో వెతుకుతుంటే కొంతమంది బయట వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉంటే సహస్రకు లక్ష్మిపై అనుమానం వస్తుంది. ఖచ్చితంగా లక్ష్మే ఏదో చేసుంటుంది, ముందు లక్ష్మి రూమ్ వెతుకుదాం అని సహస్ర మనసులో అనుకుని లక్ష్మి రూమ్ వెతుకుతూ ఉంటుంది. లక్ష్మి రూమ్లో ఏం కనిపించకపోవడంతో రూమ్లో నుంచి సహస్ర బయటికి వస్తూ ఉంటే లక్ష్మి రూమ్లో ఏవో దిండు కింద కాగితాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ కాగితాలను చూడటం కోసం సహస్ర దిండు దగ్గరకు వెళ్ళి దిండు ఎత్తి చూసేసరికి అక్కడ విహారీ వీసా ఉంటుంది. వీసాని ముక్కలు ముక్కలుగా చించి ఉంటుంది. అది చూసి సహస్ర షాక్ అయ్యి అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ పద్మాక్షి దగ్గరకు వచ్చి, అమ్మా చూసావా బావ వీసా అమ్మా కావాలనే ముక్కలు చేశారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇవెక్కడ దొరికాయి సహస్ర అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను మొదటి నుంచి అనుమానించిన ఆ లక్ష్మి బెడ్రూమ్లోనే దొరికాయమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి, విహారీ వీసాని నువ్వేనా చించేసింది? అసలు నా కూతురు సంతోషంగా ఉంటే ఎందుకే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా నాకేం తెలీదు, అసలు ఆ వీసానే నేను చూడలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఒప్పుకుంటారానే అని చెప్పి అంబిక అంటుంది. ఇక అంబిక లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. దీన్ని కొట్టడం కాదు అంబిక, ఈ లక్ష్మి భూమి మీద ఉండకూడదు, దీన్ని చంపేయాలి అని చెప్పి పద్మాక్షి లక్ష్మి మెడ పట్టుకొని లక్ష్మిని నెట్టేస్తుంది. అది చూసి విహారీ తట్టుకోలేకపోతూ ఉంటాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి విహారీ దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే, బావా ఆగు, ఆ లక్ష్మి నీ వీసాని చింపేసింది బావా, మనిద్దరం కలిసి ఉంటే ఆ లక్ష్మి తట్టుకోలేకపోతుంది బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక సహస్ర విహారీని గట్టిగా పట్టుకుంటుంది. పద్మాక్షి లక్ష్మి చెంపలు చెంపలు పగలగొడుతూ లక్ష్మి జుట్టు పట్టుకుని గుంజుతూ ఉంటుంది. అమ్మా నేను చెప్పేది వినండి అమ్మా, నాకు ఆ వీసా చినిగిపోవడానికి ఎలాంటి సంబంధం లేదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీలాంటి దాన్ని బ్రతకనివ్వకూడదే, నా కూతుర్ని చూస్తే అసలు ఓర్చుకోలేకపోతున్నావు అని పద్మాక్షి లక్ష్మిని కొట్టడానికి మళ్ళీ చెయ్యెత్తడంతో విహారీ వచ్చి పద్మాక్షి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. విహారీ, ఈ లక్ష్మి ఏం చేసిందో తెలిసి కూడా లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నావా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. లక్ష్మి మనస్తత్వం అలాంటిది కాదు, లక్ష్మి ఎలాంటిదో నాకు తెలుసత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. అసలు లక్ష్మిని అంటే ఎందుకు విహారీ అంతలా ఉరికొస్తున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే లక్ష్మి నా మనిషి, ఈ ఇంటి మనిషి. ఎన్నోసార్లు లక్ష్మిని అవమానించారు, తిట్టారు, కొట్టారు, మెడపట్టి బయటికి గెంటిన రోజులు కూడా ఉన్నాయి. కానీ లక్ష్మి అవన్నీ పట్టించుకోకుండా మన కుటుంబం కోసం ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉంది.
అలాంటి లక్ష్మిని మీరెవరైనా ఏమైనా అంటే నరికి పోగులు పెడతాను అని చెప్పి విహారీ కుటుంబ సభ్యులందరికీ వార్నింగ్ ఇస్తాడు. నాన్న విహారీ అని యమున అంటే, విహారీనే మాట్లాడుతున్నాను, లక్ష్మి జోలికి వస్తే ఎవరినైనా చంపేస్తాను అని విహారీ వార్నింగ్ ఇస్తాడు. అందరూ కూడా షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.